Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో మష్రూమ్తో నిల్వ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం వెల్లుల్లి ఒక 2 తీసుకొని మిక్సీలో వేసి ఇలా బరకగా కోర్స్ని మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి రెడీగా. ఇప్పుడు మష్రూమ్ ప్యాకెట్ ఇలాంటిది ఒకటి తీసుకోవాలి. నీట్గా తుడిచి శుభ్రంగా కడుక్కొని అది తుడిచిపెట్టుకోవాలి. మనకి ఫ్రెష్గా దొరికిన మష్రూమ్స్ అయినా మనం యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్యాకెట్ అన్నా యూస్ చేసుకోవచ్చు. ఇలా కడుక్కొని క్లీన్ చేసుకొని లోపల ఏదన్నా మట్టి లాంటిది ఉన్నా సరే క్లీన్ చేసుకొని ముక్కలు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నార్మల్గా మష్రూమ్తో మనం కర్రీస్ అలా చేస్తుంటాం, బిర్యానీ అట్లా. అలా కాకుండా ఇలా నిల్వ పచ్చడి చేసుకుంటే టేస్టీగా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా ఈజీ కూడా, చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. ఇది నిల్వ కూడా ఉంటుంది, బయటే మనం పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మష్రూమ్ అన్ని పీసెస్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆయిల్ ఒక కప్పు వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హైలో మనం ఒక్కసారి మష్రూమ్స్ పీసెస్ వేసి ఒక 1 నుంచి ఒక 2 నిమిషాలు హైలో వేపుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని మెల్లగా కలుపుతూ అవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మష్రూమ్స్ వేసాం కదండి, ఇవి కాస్త తడిగా ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టిన తర్వాత కొంచెం టైం పడుతుంది వేగడానికి. మెల్లగా ఓపికగా కలుపుతూ అవి ఫ్రై చేయాలి. మనం మష్రూమ్స్ ముక్కలు చేసిన తర్వాత వాటర్లో వేసి తీస్తాం కదండి, వాటిని ఏమి బాగా డ్రై చేయాలి ఎండలో పెట్టి అట్లా ఏం లేదు. డైరెక్ట్గా మనం పిండేసి మెల్లగా వేసేసి డైరెక్ట్గా వేసేసి ఆయిల్లో వేపుకోవచ్చు. చూసారా, ముక్కలు ఫ్రై అయ్యి ఇగోండి ఇలా కలర్ చేంజ్ అయ్యి రెడ్గా అయ్యింది కదా. అప్పుడు మనం వేరే బౌల్లోకి తీసేసుకోవాలి ఇవి.
ఇలా అన్ని పీసెస్ కూడా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకు ఉంచుకున్నాం కదండి వెల్లుల్లి పేస్ట్, అది ఈ వేడి ఆయిల్లో వేసేసి మనం మెల్లగా ఫ్రై చేయాలి. వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోనే కడాయిలోనే ఉంచేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి ఉంచుకున్నాం కదండి మష్రూమ్ పీసెస్, ఆ బౌల్లోకి ఉప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మీరు కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇది పొడి కారం అండి, పొడి కారం వేసుకోవాలి ఇందులో. తర్వాత ఇందులో ఆవపిండి 1 టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత మెంతుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ముందుగా వేపి ఉంచుకున్నాం కదండి వెల్లుల్లి పేస్ట్, అందులోకి వేసేసేయాలి. తర్వాత మొత్తం గరిటతో బాగా కలుపుకోవాలి అన్నీ కలిసేలాగా. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ ఈ మిశ్రమాన్ని నేను సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను.
గరిటెతో బాగా కలిసేలాగా ఇవన్నీ కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం వీటికి రుచికి తగ్గట్టుగా లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. దీనికి నేనైతే కరెక్ట్గా ఒక 2 కాయలు నాకు సరిపోయింది. 2 పెద్ద కాయలు వేసాను జ్యూస్ తీసి. మీరు పులుపు చూసుకొని కావాలంటే ఒకటి ఎక్కువ అన్న వేయచ్చు, లేదంటే తగ్గించన్న వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా 2 కాయలు సరిపోయింది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక బాటిల్లోకి తీసి దాచుకోవాలండి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే అన్నంలోకి ఇంకా వేరే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని కలుపుకొని తింటే వెరీ టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా తయారు చేయాల్సిన పికిల్ అండి ఇది. ఇది ఒక సీసాలో తీసుకొని చక్కగా 3 నుంచి 6 నెలలు నిలవ ఉంటుందండి. బయటే ఉంచుకొని వాడుకోవచ్చు, ఏంటి పాడదు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. Very tasty and quick mushroom pickle ready అయిపోయింది. Thank you for watching. Please do like, share and subscribe my channel.